అందుకు ఫరో, మీరు అరణ్యములో మీ దేవుడైన యెహోవాను బలర్పించుటకు మిమ్మును పోనిచ్చెదను, గాని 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 దూరం పోవద్దు. ఇప్పుడు పట్టణాన్ని విడిచిపెట్టండి, ఐగుప్తుని విడిచిపెట్టండి, ఐగుప్తు పొలిమేరల్లో ఉండండి, నాకు అందుబాటులో ఉండండి, లోతుకెళ్ళమాకండి, ఎర్ర సముద్రాన్ని దాటకండి, సీనాయి దాటకండి. అర్థమవుతుందా? కనానుకి వెళ్ళొద్దు, కనానుకి వెళ్ళేంత భక్తి చేయొద్దు, నాకు దగ్గరగా ఉండండి. అంటే లోతుకి వెళ్ళకండి, పై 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 భక్తి చేయండి. ఇది నామకార్థపు బ్రతుకు. ఐగుప్తుని విడిచిపెట్టారు, ఆచారాలు విడిచిపెట్టారు, ఏమండి, పాపాన్ని విడిచిపెట్టారు, బానిసత్వాన్ని విడిచిపెట్టారు. లోతైన వాక్యం వద్దు మీకు, లోతైన పునాదులు వద్దు, లోతైనటువంటి ఉపదేశం వద్దు. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. కనపడిరా, అరణ్యంలోకి వెళ్ళు, ప్రత్యేకింపబడు, పరిచర్య చేయొద్దు, కానుకలు ఇవ్వద్దు, దేవుని కొరకు నాలుగు ఆత్మలు సంపాదించొద్దు, లోతైన భక్తి వద్దు, లోతైన పునాదులు వద్దు. పై పైన పై పైన పాపం ఏమి చెయ్యవు, సిగరెట్ తాగవు, మందు తాగవు, అర్థమవుతుంది, ఏ అలవాటు లేవు. ఎందుకంటే నువ్వేం చేశావు? ఐగుప్తుని విడిచిపెట్టేశావు. నాలుగు రకాలైనటువంటి బ్యాచ్ ఉంటుంది మనలో. స్తోత్రం చెప్పాలి. అసలు ఐగుప్తు విడిచిపెట్టకుండానే యెహోవాయే మా దేవుడు అనుకునే బ్యాచ్ ఒకటి ఉంటుంది, లోతుకెళ్ళనటువంటి బ్యాచ్ ఒకటి ఉంటుంది. మీరు ప్రభు అయిన యేసుని అంగీకరించిన విధముగానే మీరు ఇంటి వలె కట్టబడుచు ఏరుపారిన వారై, అర్థమవుతుందా, మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించండి అని పౌలు చెప్పాడు. మీరు ఇంటి వలె కట్టబడాలి. ఒక ఇల్లు నిలబడడానికి లోతుగా పునాది తీయాలి. నువ్వెంత లోతుగా పునాది తీస్తే అంత హైట్ పెంచొచ్చు. స్తోత్రం చెప్పాలి. నువ్వెంత లోతు తీస్తే అన్ని అంతస్తులు పైకి పెంచొచ్చు. నువ్వెంత పై పైన కడతావో అంత పైకి లేవదో, లేపినా పడిపోయిద్ది, కూలిపోయిద్ది. భక్తిలో కూడా అరోషము కలిగిన భక్తి కావాలా? ఎంతమందికి అర్థమవుతుంది? ఈరోజు నువ్వు పచ్చపచ్చగా 4 సంవత్సరాలు ఉండి 5వ సంవత్సరంలో కూలిపోవడానికి కారణం ఏంటనుకున్నారు? లోతైన భక్తి లేదు, లోతైన వాక్యము నచ్చదు, గద్దింపు నచ్చదు, బుద్ధి చెప్పడం నచ్చదు. అర్థమవుతుందండి? అడుగడుగడుగడుగో అక్కడ మొఖం తైలం కొడుతున్నాడంటే అక్కడికి వెళ్తారు, ఇడిగిడిగిడిగి ఇక్కడ బెల్లం పెడుతున్నాడంటే అక్కడికి వెళ్తారు. రానున్న దినాల్లో పానకం చేసి పోస్తారులే, ఆల్రెడీ పోస్తున్నారట్టుంది. పానకం కోసం వెళ్ళేవారు ఉన్నారు, నూనె కోసం వెళ్ళినట్టు. ఏమి మార్పులు చేస్తున్నారండి టైటిల్స్లో మార్పు.
ప్రియులారా, మీరు గమనించండి. హల్లెలూయా. మాయ మాటలకి లోబడకండి. మీరు విడిచిపెట్టారు, దేవుణ్ణి నమ్ముకున్నారు. లోతైన లోతైన ఉపదేశం కావాలి మీకు, లోతైన భక్తి కావాలి మీకు, లోతైనటువంటి అనుభవాలు కూడా దేవుడు మిమ్మల్ని నడిపించాలని కోరుకుంటున్నాడు. సాతానుడు ఏమంటే దూరం పోకండి, లోతుకెళ్ళకండి. అర్థమవుతుందా? స్తోత్రం చెప్పండి ఒకసారి. లోతుకెళ్ళొద్దో. ఇప్పుడు పేతురుతో దేవుడు ఒక మాట అన్నాడు, ఏయ్ బాబు, చేపలు పట్టావా? ఏం పడలేదండి. ఇప్పుడు వలేస్తావా? వేస్తానండి మీ మాట ప్రకారం. మరి ఇప్పుడే అయ్యా నాకు తెలిసి అయితే పగలు చేపలు పడవు, మీ మాట ప్రకారం వేస్తున్నాను. వేశాడు. వేసేటప్పుడు దేవుడు ఏమన్నాడంటే, కొంచెం నీ దోణి లోతుకు నడిపించన్నాడు. లోతుకు నడిపించి వల వేస్తే విస్తారమైన చేపలు పడిపోయినాయి అట. స్తుతి చెప్పు గట్టిగా. అలా కాకుండా లోతుకెళ్లకుండా చేపలు పట్టమని దేవుడు అనలేదు. లోతుకెళ్లకుండా దేవుడు చేపలు ఇవ్వలేదు. పై పైన పై పైన పై పైన మాయ మాటలు చెప్పొద్దు. మీకు ఎగ్జాంపుల్ ఒక మాట చెబుతాను. స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా. 10th అయిపోయింది, 10th అయిపోయింది, ఇంటర్మీడియట్కి వెళ్ళారు. కొంతమంది ఎంపీసీకి తీసుకున్నారు, కొంతమంది బైపీసీ తీసుకున్నారు, రకరకాల గ్రూపులు చీలిపోయారు. ఇప్పుడు అక్కడ లెక్చరర్స్ ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత బైపీసీ తీసుకున్నటువంటి బిడ్డల దగ్గరికి వెళ్ళి, ఓ పిల్లలారా, మీరు డాక్టర్లు అవుదురుగాక, మీరు గొప్ప ప్రొఫెసర్స్ అవుదురుగాక అని అన్నాడు అనుకో, పొద్దు గూకులు అయిపోతాడా? చెప్పాలి. చెప్పరేంటండి? మీరు ఇంజనీర్లు అవుదురుగాక, మీరు గొప్ప బిల్డర్లు అవుదురుగాక అన్నాడు అనుకో, అయిపోతాడా? చెప్పరండమ్మా. మీరు కలెక్టర్లు అవుదురుగాక, మీరు గొప్ప ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్లు అవుదురుగాక అని కేకలేసి రంకెలేసి ఏ ఊ హా అని వెళ్ళిపోయాడు అనుకోండి, రేపొద్దున పరీక్షలప్పుడు వాడు బ్రతుకులేంటి? వీళ్ళు ఏమంటారు అప్పుడు పిల్లలు, నువ్వు డాక్టర్ అవుదువు కానీ ఇయ్యా, నువ్వు కలెక్టర్ అయిపోతావు ఇయ్యా అని క్యారేజ్ ఒక తీసుకుని తిని వస్తున్నారు అనుకో డైలీ. పరీక్షలప్పుడు ఏం చేయాలా? సబ్జెక్ట్ ఏది? సబ్జెక్ట్ ఏది? ఇప్పుడు పిల్లలు ఎక్కడికి వెళ్తారు? పాఠాలు నేర్చుకునే దగ్గరికి ఆడు చక్కగా నేర్చుకోవాలి. పరీక్షలు వచ్చినప్పుడు పరీక్షలు రాయాలి, పాస్ అవ్వాలి, అప్పుడు వాడు అనుకున్న దాన్ని సాధించాలి. ఈ అంతా ఎవడు పడతాడు? ఈ లోతైన భక్తి ఎవడు చేస్తాడు? మీకు అర్థం కాలేదా?
ఒట్టి మాటలు అనుకున్నారా ఆశీర్వాదం? ఒట్టి మాటలు అనుకున్నారా? ప్రార్థన కాడికి వెళ్తాం, పొద్దు గూకులు ఎక్కడ వెళ్తాం, పొద్దు గూకులు ఎక్కడ వింటాం, ఎక్కడ పరిచర్య చేస్తాం, ఎక్కడ ప్రార్థన చేస్తాం, ఎక్కడ మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తాం. మోకాళ్ళని నొప్పులు వస్తున్నాయి, సరదాగా బెంచీలో కూర్చున్న కాళ్ళ మీద కాలు, కాలు మీద కాలు వేసుకొని నోట్లో ఏలేసుకొని కాసేపు ఆగిన తర్వాత రావచ్చు కదా. ఇంతసేపు ఎవడు కూర్చుంటాడు? ఎన్ని గంటల ప్రార్థన? హల్లెలూయా. చర్చిలో ఏసీ ఉందా? హల్లెలూయా. పిచ్చి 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 ఆలోచనలు సాతానుడు పెట్టేసి నిన్ను సహవాసానికి దూరం చేసే ప్రమాదం ఉంది. లోతైన భక్తి చేయనివ్వకుండా నిన్ను పాడు చేసేటువంటి దుష్టుడు. నువ్వు దేవుణ్ణి ఆరాధించుకో, లోతుకెళ్ళమాక. నీ దేవుణ్ణి నమ్ముకో, ఐగుప్తులో వద్దులే, ఐగుప్తు విగ్రహారాధన వద్దు, ఐగుప్తు మోసాలొద్దు, ఐగుప్తు పాపం వద్దు, వద్దులే. కానీ లోతుకెళ్ళమాకే. లోతుకెళ్ళకపోతే కనానుకి ఎలా చేరుకుంటారు? హల్లెలూయా చెప్పగలరా?